హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to A R S home. ఈరోజు వీడియో ఎప్పుడు క్లీనింగ్స్ ఇవేనా చూపిస్తుంది అనుకోకండి. ఈరోజు స్పెషల్ నా friend gift ఒకటి పంపించారు, ఏంటి అనేది వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. ఇంకా వీడియో వచ్చేటప్పటికి నేను చెప్పాను కదండి ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్లో, టూ వీక్స్ కూడా కుదరట్లేదు, వరలక్ష్మి వ్రతం కూడా చేయట్లేదు అనమాట. నేను ఇంకా థర్డ్ వీక్ అంటే ఫోర్త్ వీక్ అనుకోండి అప్పుడు చేస్తాను. సో అందుకని ఇంకా ఈ ఒక్క ర్యాక్ మిగిలిపోయింది మొన్న క్లీనింగ్స్లో, ఇంకా అన్నీ క్లీన్ చేసుకుని తోముకున్నాను అనమాట. అవన్నీ ఇత్తడి తోముకున్నా సరే ఉండట్లేదండి. ఇవన్నీ అయితే డైలీ యూజ్ చేసుకున్నాయి అనమాట. చింతపండు తోమినప్పుడు మాత్రం చక్కగా వచ్చింది, ఆయన తర్వాత మళ్ళీ ఇలా అయిపోయిందనమాట. ఇవన్నీ కొన్ని ప్లాస్టిక్వి, కొన్ని స్టీలు అటు సైడ్ పెట్టుకున్నాను. కింద ఏంటి గజిబిజిగా ఉన్నాయంటే కొన్ని పూజ చేసేటప్పుడు కొన్ని అక్కడికి షిఫ్ట్ అయిపోతాయి. సో అందుకని కొంచెం క్లమ్జీగా ఉన్నాయి కదా. షీట్ అయిపోయిందనమాట, తెప్పించి వేద్దాంలే అందుకనే నేను ఇన్ని రోజులు డిలే చేశాను, కానీ తెప్పించడం అవ్వట్లేదు. ఇంకా అది అలాగే క్లీన్ చేయలేదు అని నా మనసులో పీకుతూ ఉంటుంది. సో అందుకని చేశాను. ఇప్పటికీ డీప్ క్లీన్ చేసిన తర్వాత ఇది థర్డ్ టైం అనుకుంటా మళ్ళీ డస్టింగ్ చేయడం. క్లీన్ చేసుకుంటున్నాను, కబోర్డ్స్ తుడుచుకుంటాను మైక్రోఫైబర్ నాప్కిన్తో. Every ten days or one week fifteen days అలా తుడుచుకుంటాను. ఇక్కడ ఇటు సైడ్ గ్లాస్ కబోర్డ్ తెలుసు కదా, అటు సైడ్ కూడా డస్ట్ పట్టేసింది. వాటిని కూడా గ్లాస్ జార్స్ అన్నీ తీసి మళ్ళీ నీట్గా అయితే తుడుచుకుని అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకనంటే గ్లాస్ మీద కూడా డస్ట్ పడిపోతుంది, ఇలా తుడుచుకుంటూనే ఉండాలి. మనం కొంచెం బద్దగించామా అక్కడ అసలు ఇంకా చెప్పాను కదా ఆల్రెడీ, అలా అయిపోద్ది అనమాట. క్లీన్ చేసేసుకున్నాను నేను. ఈ కబోర్డ్ చూపించేటప్పుడు క్లీన్ చేసినప్పుడు స్టీల్ది ఒక పెద్ద బాక్స్ చూపించాను కదా, అది అమ్మ వాళ్ళకి ఇంటి దగ్గర రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారనమాట. ఓణీలు అయితే రెండు ఇచ్చారు, ఆ నానమ్మకు ఒకటి, ఇలా అమ్మ వాళ్ళకి అన్నట్లు. ఆ నానమ్మది నాకు ఇచ్చేసింది అనమాట. ఇంకా మనం ఫ్రీగా వస్తే వదలంగా తీసుకొచ్చింది. మొన్న అమ్మ వాళ్ళు వచ్చారు కదా అప్పుడు తీసుకొచ్చారు. ఇంకొకటి బాక్స్ చూపించాను కదా, అది కూడా సేమ్ అంతే, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రిటర్న్ గిఫ్ట్ వచ్చింది, నేను తీసుకొచ్చుకున్నాను. ఇక్కడ స్విచ్ బోర్డ్స్ అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నానండి. మళ్ళీ ఇక్కడ ఈ చిమ్నీ కూడా బ్లోయర్ ఇది కూడా క్లీన్ చేసుకుంటున్నాను. కింద అయితే డస్ట్ అయితే ఏమి అక్యూములేట్ అవ్వలేదు, పైన మాత్రం బాగా డస్ట్ పట్టేసింది, దాన్ని మాత్రం స్క్రబ్ చేసుకుని క్లీన్ చేసుకుంటున్నాను. మళ్ళీ నా కోసం టెన్ డేస్కి ఎదురు చూస్తూ ఉంటుంది రా క్లీన్ చేయనేసి ఎవ్రీ ఐటమ్ కూడా. ఇంకా అలా క్లీనింగ్స్ అయిపోయిన తర్వాత ఎప్పటి నుంచో దాత్విక్ అయితే కేక్ కేక్ అని అడుగుతున్నాడు. ఇంకా చెయ్యకపోతే ఈరోజు ఈవినింగ్ వచ్చేటప్పటికి నన్ను మామూలుగా ఆడుకోరు ఇంకా, అందుకనేసి కేక్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ సేమ్ నేను మైదాతో చేస్తున్నానండి. ఈసారి గోధుమ పిండితో చేయాలి, ఎందుకనంటే బీటర్ ఉంటే కనుక గోధుమ పిండితో చేస్తే చాలా ప్లఫీగా వస్తుంది. మనం ఇప్పుడైతే హ్యాండ్తోనే కదా చేసేది, అందుకని నేను మైదాతోనే చేస్తున్నాను. ఇక్కడ అయితే ఏం లేదండి, ఒక అరకప్పు అయితే పంచదార, అరకప్పు పాలు, అరకప్పు పెరుగు, సేమ్ అన్నీ హాఫ్ కప్ అనమాట. షుగర్ పౌడర్ తీసుకున్న లెక్కైతే ఒక కప్పు, షుగర్ తీసుకున్న లెక్కైతే హాఫ్ కప్పు. ఇలా తీసేసుకుని ఒకటి ఒక కప్పు అయితే మైదా తీసుకున్నాను. దీంట్లోకి ఒక త్రీ స్పూన్స్ ఫోర్ స్పూన్స్ వరకు కోకో పౌడర్ అయితే వేసుకున్నాను. దీంట్లో బ్రూ కూడా యాడ్ చేసుకుంటే చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. అందుకనే నేను ఇది కూడా చేశాను. ఎప్పుడు మా వాళ్ళు చాక్లెట్ కేక్కే ఎక్కువగా ఇష్టపడతారు. నేను వెనీలా చేస్తుంటే కాదు చాక్లెట్ కావాలని అడుగుతున్నారు. ఇంకా దీంట్లో అయితే బేకింగ్ పౌడర్ ఒక స్పూను, పావు స్పూను బేకింగ్ సోడా వేసేసుకుని మంచిగా జల్లించేసుకుంటే ఎక్కడ ఉండలు అలా ఏం కట్టకుండా మంచిగా ఉంటుంది. సేమ్ అందరికీ తెలిసిందే అండి కేక్ ప్రాసెస్, అలాగే చేస్తున్నాను. కోకో పౌడర్ వేసాను కదా, ఇక్కడ డార్క్ చాక్లెట్ కూడా ఉంటే వేసుకుంటే అండి సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. డార్క్ చాట్ చాక్లెట్తో అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేశాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అవైలబుల్గా ఉంది, సూపర్ మార్కెట్లో తీసుకొచ్చాను. ఇక్కడ అనుకోండి ఇక్కడ కొంచెం కష్టం, దొరకట్లేదు. ఈసారి ట్రై చేయాలి. అప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. డార్క్ చాక్లెట్ కనుక అవైలబుల్లో ఉంటే ట్రై చేయండి వేసుకుని. సేమ్ ఇది ఒక హండ్రెడ్ గ్రామ్స్ కోకో పౌడర్ వేసుకున్నామంటే same hundred grams dark chocolate వేసుకుని మనం చక్కగా వేసేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది, డిలీషియస్. అసలు ఎంత బాగుంటుందో మీరే తప్పకుండా ట్రై చేయండి ఒకవేళ డార్క్ చాక్లెట్ కనుక మన అవైలబుల్లో ఉంటే కనుక. ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలిపేసుకుని దీన్ని రిబ్బన్ బ్యాటర్ వచ్చే వరకు కలుపుకోవాలి. మంచిగా ఏం లమ్స్ లేకుండా వేసేసుకొని కేక్ మౌల్డ్లోకి వేసుకోవాలి. నా దగ్గర కేక్ మౌల్డ్ కూడా లేదండి. ఇది కుక్కర్కి త్రీ స్టెప్స్ వస్తాయి కదా, అప్పుడులో అత్తయ్య పట్టేవాళ్ళు అనమాట రైస్ అదంతా. ఆ దాంట్లో ఒక గిన్నె. ఎప్పుడు కేక్ చేసినా నేను దీంట్లోనే చేస్తాను. అమ్మ నాకు ఒక కేక్ గిన్నె ఒకటి కొనిచ్చింది, నేను ఈసారి చూపిస్తాను మీకు, దాంట్లోనే చేస్తాను. అది అయితే మధ్యలో హోల్ వస్తుంది, ఓల్డ్ మోడల్ అనమాట, ఇసుక వేసి చేయడం అలా అనమాట. ఈసారి చూపిస్తాను షూర్గా. ఇంకా ముందుగా నేనే ప్రీ హీట్ చేసుకున్నానండి ఎంటీ ప్యాన్ని చేసుకుని దాంట్లో హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని పెట్టేసుకోవడమే అంతే. ఇంకా వేసుకుని కరెక్ట్గా ఫార్టీ మినిట్స్ కనుక మనం కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. మేము టూత్ స్టిక్తో పెట్టినప్పుడు చూసారు కదా ఎంత బాగా కుక్ అయిందో. ఇంకా ఇక్కడ డస్టింగ్ ఎక్కువైనట్టుంది, మైదా దాని మీద ఎక్కువ పడుతుంది. ఇంకా అలా వేసేసుకుని ట్యాప్ చేసేసుకోవడమే. కేక్ మాత్రం చాలా ప్లఫీగా వచ్చింది. కానీ ఇంకా కేక్ బీటర్ ఉంటే మాత్రం అండి బాగా వస్తుంది అసలు. ఈసారి నేను మీషోలో అలా తీసుకుందామని చూశాను, కానీ తీసుకుంటే నేను ఇలాంటివి ఎలక్ట్రిక్వి తక్కువ ప్రైస్లో అస్సలు తీసుకోరాదు అనేసి నేను ఫిక్స్ అయిపోయాను అనమాట. అలా అసలు ఇష్టపడను, మా వారు కూడా ఇష్టపడరు. తీసుకుంటే మంచిదే తీసుకోవాలి, లేట్ అయినా సరే అనేసి అనుకుంటున్నాను. ఇంకా దాత్విక్ అయితే ఇది ఈవినింగ్ క్లిప్ ఇప్పుడు యాడ్ చేశాను. కేక్ ఈవినింగ్ దాత్విక్ రాగానే ఇస్తే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు అనమాట.
చాలా బాగుంది. హద్విక్కే ఫస్ట్ ఇవ్వాలండి, దాత్విక్ ఇచ్చానంటే గోల గోల చేసేస్తాడు వాడు. ఆ తర్వాత చూడండి వాడి క్యూట్ ఎక్స్ప్రెషన్, బాగుంది అని చెప్తున్నాడు వాడు కూడా. చిన్నవాడు కదా, కొంచెం గడుసుగా ఉంటాడండి, మామూలుగా కాదు వీడు. ఇంకా ఇది ఆఫ్టర్నూన్ అనమాట. మా ఫ్రెండ్ ఒక గిఫ్ట్ ఇచ్చారన్నాను కదా, ఇదే నాకు కొత్తగా యూట్యూబ్ ఫ్రెండ్ అయ్యారని చెప్పాను కదా, యూట్యూబర్, సో అదే కో క్రియేటర్ అనమాట. అయితే తను సాయి డిజైన్ బ్లాగ్స్ అనమాట, తన ఛానల్ కూడా ఉంది, ఒక్కసారి ఒకసారి విజిట్ చేయండి. గార్డెన్ గురించి చాలా బాగా చెప్తారు. ఇంకా నాకు ఇలాగే చూస్తూ ఉంటే నచ్చిందనమాట. తను ఎలా పరిచయం అయ్యారో కూడా నేను మధ్యలో అయితే మీతో షేర్ చేస్తాను. ఇంకా బాక్స్ అయితే మా వారు తీసుకొచ్చారండి. నిన్న ఆఫ్టర్నూన్ వేసింది, ఈ రోజు ఆఫ్టర్నూన్ కల్లా వచ్చేసాయి అనమాట. అసలు I'm so happy. నా ఫేస్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది ఎంత వెలిగిపోతుందో. ప్లాంట్స్ కొనడంలో ఉన్నంత హ్యాపీనెస్ కానీ వాటిని చూసుకుంటూ ఉంటే వచ్చే హ్యాపీనెస్ నాకు దేంట్లోనూ రావట్లేదండి. ఎంత వెతికినా సరే నాకు చాలా అంటే చాలా ఇష్టమైపోతుంది ఉన్న గుంతికి. మా వారు అంటే నాకు కోఆపరేట్ చేయరు. మా వారంటే ఫస్ట్లో చేశారు, దాన్ని నేను సరిగ్గా పట్టించుకోలేకపోయాను, అందువల్ల కొంచెం చనిపోవడం అవన్నీ జరిగింది. కొంచెం మనీ ఎక్కువ ఎఫర్ట్ చేసేసానని మా వారు నాకు అస్సలు ఇంకా కోఆపరేట్ చేయట్లేదు. ఇంకా మా ఫ్రెండ్ అయితే నాకు ఈ నా దగ్గర లేనివన్నీ పంపించారు. I'm so happy, thank you so much Bhagya గారు, thank you so much. నేను సాయి డిజైన్ బ్లాగ్స్ అని చెప్పాను కదా, యాక్చువల్గా నేను ఇప్పుడు ఒకటి చూపిస్తాను. అది ఏంటి అంటే క్యాబేజ్ అనమాట, వాటర్ క్యాబేజ్. అది నేను ఇలా షార్ట్స్, నేను మనం గార్డెన్ పిచ్చి కదా, మరి నేను యూట్యూబ్లో షార్ట్స్ స్క్రోల్ చేస్తూ ఉంటే తన వీడియో వచ్చిందనమాట. వావ్ బాగుంది అని చెప్పేసి నేను కామెంట్ చేశాను. ఎలా అండి, ఎలా బతుకుతుంది మీకు, నాకైతే చనిపోతుందంటే అలా అలా పరిచయం ఎక్కువైపోయింది. ఇంకా తను నా సబ్స్క్రైబర్ అయ్యారు, నేను వారు సబ్స్క్రైబర్ అయిపోయాను. ఇంకా అలా చూసి ఏం ప్లాంట్స్ లేవో చెప్పండి నేను పంపిస్తానన్నారు. ఇలా ఇంకా మనకి ఫ్రీగా ఇచ్చేస్తానంటే ఆగం కదా, అయితే ఇలా అని చెప్పాను. పాపం ఒక్కటి కూడా మిస్ చేయకుండా అన్నీ పంపించారు. ఒకటేమో సాంగ్ ఆఫ్ ఇండియా, ఇంకొకటేమో ఒక డెకరేషన్ ప్లాంట్, ఇంకొకటి క్యా క్వార్టర్స్ ఏదో. నేను ఇప్పుడు పట్టుకున్నది మాత్రం లెమన్ గ్రాస్. స్నేక్ ప్లాంట్ చూపించాను కదా, నా దగ్గర యాక్చువల్గా త్రీ టైప్స్ ఉంది, ఫోర్త్ టైప్ లేదనమాట. నా దగ్గర ఇలాంటిది లేదంటే అది కూడా పంపించారు. సింగోనియంలో వెరైటీ ఒకటి. ఇక్కడ నేను సీడ్స్ చూపిస్తున్నాను కదా, అవి అరెలికా పామ్ సీడ్స్ అనమాట. తన దగ్గర ఉన్నాయి అంటే పంపించారు. ఇక్కడ నేను చిన్నగా ఒకటి పెట్టాను కదా, అది మాత్రం ఫెయిల్ చేసేసానండి. ఎందుకనంటే తీసుకొచ్చినప్పుడు మన క్లైమేట్కి సెట్ అవ్వాలంటే కొంచెం హాఫ్ డే అన్నా మనం వాటర్లో ఉంచాలి అనేసి దాన్ని కూడా వాటర్లో వేస్తే అది మునిగిపోయింది. ఎంత పిచ్చి కాకపోతే వాటర్లో ఎవరైనా వేస్తారా అండి, వాటర్లో వేసేసాను, అది అయితే మొత్తం పాడైపోయింది. అసలు చాలా ఇష్టం. అది ఏంటి అంటే thousands of ba thousand babies something ఏదో నేమ్ ఉంది అదనమాట. అసలు మామూలుగా బాధపడలేదు. ఈసారి ట్రై చేయాలి.
ఇంకా ఇక్కడైతే ఇది నెక్స్ట్ డే అండి. ఆ రోజైతే ఇంకా పెట్టలేదు నేను. నెక్స్ట్ డే ప్లాంట్స్ అతను వచ్చారనమాట. నేను ఆల్రెడీ షార్ట్ అయితే పోస్ట్ చేశాను కదా, ఇళ్ళ ఇళ్ళకి వస్తారనమాట ఆయన. ఎవ్రీ ఇయర్ నేను ఆయన దగ్గర ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటాను. ఇప్పుడు దాకా అయితే నాకు అదే గులాబీ మొక్కలు పెట్టాను కానీ వన్ టూ అలా తీసుకుంటాను. ఇప్పుడు దాకా బతకలేదండి. బతుకుతాయి కొన్ని రోజుల తర్వాత కింద పెడతాను కదా, పందికొక్కు తవ్వేసి ఇది చచ్చిపోతాయి. ఇదే జరుగుతుంది. ఈసారైనా మంచిగా పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా కోసం మీరు కూడా ఒక కామెంట్ చేయండి, బతుకుతాయనే ఒక హోప్ ఇస్తారని. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోమాకండి. కష్టపడి పెడుతున్నాను. ఇక్కడైతే పాట్స్ లేవండి. యాక్చువల్గా అనుకోకుండా వచ్చాయి కదా, అంటే అవి నేను తీసుకుందాం అనుకోలేదు కదా, పాట్స్ ఏవి లేవన్నమాట. ఇవి ఆల్రెడీ ఆల్రెడీ ఉన్న ఓల్డ్ పాట్స్. దీంట్లో కూడా ఏం లేవులే అండి. అంటే చుక్క మందారం అంటారు, నిత్య నిత్యమల్లి అంటారు కదా, అలాంటివి అనమాట. చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంకా వాటిలోవి అవన్నీ తీసేసి వేరే ప్లాంట్స్లో పెట్టేసి, వేరే పాట్స్లో పెట్టేసి ఇక్కడ ఓల్డ్ సాయిల్ లాగా దీన్ని అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇదైనా సరే మంచి సాయిల్ అండి. అత్తయ్య ఎప్పుడైనా వేసిన అస్సలు బయట పడేయరనమాట. ఇంకెప్పుడు కూడా డస్ట్బిన్ అంటే డస్ట్బిన్లో వేయడానికి అస్సలు ఇష్టపడరు, ప్లాంట్స్లో వేస్తారనమాట. కోకోనట్ పీలర్స్ కానీ సంథింగ్ ఏదైనా సరే అత్తయ్య దాంట్లోనే వేస్తారు. ఇంకా దానివల్ల దీంట్లో ఎర్త్వార్మ్స్ చాలా ఉన్నాయి, చూపిస్తాను. ఇక్కడ ఫోర్ పాట్స్ అయితే రెడీ చేసుకున్నాను. ఇక్కడ నేను తీసేసిన ప్లాంట్ అన్నాను కదా, ఒకటి బకెట్లో ఇదే అనమాట. దీని నేమ్ అయితే నాకు తెలియదండి. ఫ్లవర్ అయితే వైలెట్ కలర్లో బ్లూమ్ అవుతుంది చూడండి, పైన ఉంది కదా. ఇంకా పెట్టడమే భలే సెట్ అయిపోయింది ఇది. ఇంకొకటి కూడా ఇలాగే తీసాను కానీ అది కొంచెం లేట్ అవ్వడం వల్ల ఏమో మేబీ సెట్ కాలేదు, కానీ చనిపోదు, కొంచెం లేట్గా సెట్ అవుతుంది. ఇంకా అలా అయితే ఫస్ట్ పెట్టేసుకున్నాను. అది నార్మల్ సాయిల్లోనే బట్ బతికేస్తుంది, ఏమి కంపోస్ట్ ఏం చేయకపోయినా మంచిగానే బ ఉంటుంది. ఫస్ట్ దీంట్లో అయితే కాల్జేర్లు ఉన్నాయండి, అసలు ఎంత భయం వేసిందో. నేను ఎప్పుడు gardening చేసినా ఇప్పుడు వరకు అయితే గ్లౌజ్ అయితే యూజ్ చేయలేదు. ఇప్పుడు ఎందుకని అంటే నాకు సాయిల్ నెయిల్స్లోకి వెళ్ళిపోతుంది. నేను మళ్ళీ హద్విక్ని అలా తినిపించాలి కదా, ఎంత వాష్ చేసుకున్నా సరే నాకు ఎందుకనో అది డ్రై అయిపోతుంది అనమాట నా హ్యాండ్. అందుకనే నేను డిషెస్ కూడా వాష్ చేయలేను. ఇది ఒక్కటే రీజన్. అంత పని చేస్తాను కానీ ఒక్క టూ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకనో హ్యాండ్కి నాకు అంటే స్కిన్ చాలా పల్చగా ఉంటుంది, దానివల్ల నాకు ఊరికే ఏదైనా సరే ఫాస్ట్గా ఇది అవుతుంది అనమాట. ఇంకా దట్ అంటే గ్లౌజ్ వేసుకుని చేసినా అని ఏం అనుకోకండి. నెక్స్ట్ ఇక్కడ నేను ఎర్త్వార్మ్స్ ఉన్నాయన్నాను కదా, మళ్ళీ వాటిని మొత్తంలో కలిపేసామనుకోండి పాపం దెబ్బ తగిలి చనిపోతాయి. సో అందుకని వాటిని ఫస్ట్ కలెక్ట్ చేసుకుని చా ఒక పక్కన వేసుకుంటున్నాను అనమాట. అసలు ఎన్ని ఉన్నాయంటే తెలుసా అండి, చిన్నపిల్లలు. అసలు నాకు విసుకొచ్చి కొన్ని అయితే కలిపేశాను. కలిపేస్తుంటే నాకు ఎంత బాధ అనిపిస్తుందో, అసలు అలా కలపలేకపోయాను అనమాట. కానీ ఇలా తీస్తుంటే బాగా వచ్చేస్తున్నాయి. ఈ లాస్ట్లో ఒక పాట్ వేసాను చూసారా, దాంట్లో అయితే ఫుల్ ఉన్నాయన్నమాట. అంటే రూట్స్ కూడా ఏందో సంథింగ్ ఉంది, దానివల్ల అసలు బాగా వచ్చేసాయి ఎర్త్వామ్స్. అవన్నీ కలెక్ట్ చేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఇక్కడ ఫోర్ పార్ట్స్ అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. ఈ దీనికే నాకు ఎంత అలసిపోయానంటే తెలుసా అండి, ఈవినింగ్ అయితే బాడీ పెయిన్స్ వచ్చేసినాయి. ఎందుకు అంటే అసలు నాకు అప్పుడు ఫార్మర్స్ విలువ అయితే నాకు యాక్చువల్గా తెలుసు, కానీ ఇంకెక్కువ తెలిసిందనమాట. ఏంటి అంటే అసలు మనం ఇలా ఒక్క వన్ అవర్ టూ అవర్స్ చేయడానికి మనకి ఇంత ఇది అనిపిస్తుంది. ఎండ కూడా ఆ రోజు చాలా ఉందండి. నేను ట్వెల్వ్కి నేను స్టార్ట్ చేశాను అనమాట. అయితే ఇంకా దాత్విక్కి ఎగ్జామ్స్ ఆఫ్టర్నూన్ వచ్చేస్తాడు వాడు. ఇంకొచ్చిన తర్వాత ఇసుక తీసుకురమ్మంటే తీసుకొచ్చాడు. ఇంకా నేను ఆ ఎండలో చేసేటప్పటికి ఏమో చాలా నీరసం వచ్చేసింది నాకైతే. ఇంకా అలా అయితే ఫస్ట్ మళ్ళీ వాళ్ళకి ఫుడ్ పెట్టాలి కదా, అందుకనేసి ఫస్ట్ పాట్స్కి నేను హోల్ చేసుకున్నాను. లోపలికి అదే స్టవ్ మీద ఒక ఇనుప సువ్వతో పెట్టేసుకున్నాను. ఇంకా పెట్టేసుకుని దాని మీద షెల్స్, కోకోనట్ షెల్స్ పెట్టేసుకుని ఒకవైపు అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇంకా ఒకవైపు కోకో కోకోపీట్ చూపించాను కదా, అదేంటంటే టూ డేస్ క్రితమే నేను దాన్ని మంచిగా వాష్ చేసి అంటే నానబెట్టేసి బ్రిక్ తెచ్చుకున్నాను అనమాట, కోకోపీట్ బ్రిక్. దాన్ని నానబెట్టి దాన్ని అంతటిని అలా ఆరబెట్టుకున్నాను. అప్పుడు మంచిగా ఉంటుంది అని చెప్పేసి నేను గార్డెన్ gardening వీడియోస్ చూస్తాను కదా, దాంట్లో తెలుసుకున్నాను. అయితే ఇంకా ఇక్కడ పక్కన మా అత్తయ్య ఆవు పేడ తీసుకొచ్చి ఎప్పుడో కింద వేశారనమాట. అంటే డ్రై అవ్వాలి కదా, పచ్చిది ఆవు పేడ తీసుకొచ్చారు. శివాలయం దగ్గర ఆవు ఉంటుంది అనమాట. సో అప్పుడు బ కింద వేస్తే దాంట్లోది కొంచెం కింద ఉంది, అది తీసుకుని నేను ఇంకా దీంట్లో వేస్తున్నాను. ఇక్కడ యాక్చువల్గా ఏం పెట్టానంటే ప్రీవియస్ తమలపాకు మొక్క పెట్టానండి. అది పాకడం ఎలా పాకుతుంది కానీ జస్ట్ బతికిద్దా లేదా అని ఎవరో ఒక దగ్గర స్టెమ్ తీసుకొచ్చి పెట్టానమాట. ఓకే, అది సెట్ అయింది, బాగానే లీవ్స్ కొత్తవి వస్తున్నాయి. సో ఇది పాకడానికి కూడా కష్టం కదా అనేసి ఫస్ట్ దాన్ని తీసేసి పాట్లో పెట్టామనుకోండి, ఏదో మాస్టిక్ ఏదో ఒకటి పెట్టడమో లేకపోతే ఎక్కడికన్నా పాకిచ్చొచ్చు కదా, అందుకనేసి నేను దాన్ని పాట్లో పెడదామని తీసేసాను. ఇంకా మళ్ళీ ఇదనమాట బొండు మళ్ళీ ఏదో అంటారు, చాలా లావుగా ఒక్కటే పువ్వు గులాబీ లాగా పూస్తుంది, చిట్టి గులాబీ లాగా, అందుకనేసి దాన్ని పెట్టుకుంటున్నాను ఇక్కడ. అదంటే కొంచెం ఎక్కువ స్పేస్ ఉంటే బాగా స్ప్రెడ్ అయ్యిద్ది కదా, అందుకని ఇది కూడా బతకాలి మంచిగా. ఆల్రెడీ ప్రీవియస్ తీసుకున్నాము, అది మళ్ళీ చెట్టు చూపిస్తానులేండి. అత్తయ్య కింద పెట్టారు, అది దాన్ని పందికొక్కు మాత్రం ఏం చేయలేదు, అలా ఉంచింది.
ఒక ఫోర్ ఫైవ్ ఫ్లవర్స్ పూసాయి అంతే. ఏం లేదండి, కింద అంతా తవ్వేస్తుంది, అవి మళ్ళీ తీసి అత్తయ్య పెడుతూ ఉంటున్నారనమాట. అది పడేస్తుంటే ఎర్లీ మార్నింగ్ మళ్ళీ లేచి పెట్టడం, దానివల్ల కొంచెం డల్గా ఉంటుంది అది, కానీ బాగానే వచ్చింది. దీన్ని ఇప్పుడు ఇది ఏం చేయకుండా ఉండాలని కోరుకుంటున్నాను. మంచిగా వస్తే మాత్రం బాగా బ్లూమ్ అవుతుంది. ఇంకా అలా మట్టి అదంతా వేసేసి అక్కడ పెట్టేసి పిల్లలకైతే ఫస్ట్ ఫుడ్ పెట్టేసి నేను కూడా తినేసి వచ్చానండి. ఇంకేనంటే పిల్లలకి పెట్టాలి, నాకు కూడా టైర్డ్ అయిపోయానని చెప్పాను కదా. ఇంకెక్కడైతే సాయిల్ అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఒకటి పాట్తో పెట్టుకున్నాను అనమాట కొలత. ఒక పాట్ ఏమో వర్మీ కంపోస్ట్, ఒక పాట్ ఏమో సా గార్డెన్ సాయిల్, ఇంకొక పాట్ ఏమో కోకోపీట్ వేసేసుకుని మొత్తం అలా మొత్తం ఇంత హాఫ్ టబ్ అయ్యేంతవరకు వేసుకున్నాను. ఆ తర్వాత దాని మొత్తంలో ఒక ఒక గుప్పెడు అనుకోండి నీమ్ పా నీమ్ కేక్ అది వేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక గుప్పెడు ఎప్సమ్ సాల్ట్, ఇది కూడా వేస్తే మంచిగా హెల్దీగా ఉంటాయి కదా ప్లాంట్స్. ఇప్పుడు నేను ఫ్లవరింగ్వి కలుపుతున్నాను కదా, అంటే మళ్ళీ మొక్కలు అవన్నీ పెట్టడం కోసమే కదా, అంటే గులాబీలు అవి. నేనైతే ఫోర్ ఫ్లవరింగ్వి తీసుకున్నాను కదా ఇళ్ళంబట వస్తాయని చెప్పేసి. అదేంటి అంటే ఒకటేమో నాటు గులాబీ, ఒకటేమో హైబ్రిడ్ గులాబీ ఆరెంజ్ కలర్ది, ఒకటేమో బొండు మల్లి, ఒకటి గుత్తి గులాబీ అనమాట. అదొకటి తీసుకున్నా. ఫస్ట్ ఈ పెద్ద పాట్స్ అంటే ఆ ఫ్లవరింగ్ పెట్టేసిన తర్వాత మా ఫ్రెండ్ ఈ చిన్న పాట్స్ని ఆ ప్లాంట్స్ని పెడతాం కదా అనేసి ఫస్ట్ వీటి కోసం కలుపుకుంటున్నాను. దీంట్లో బోన్ మీల్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఇవి ఫ్లవరింగ్ కోసమే కదా, బోన్ మీల్ యాడ్ చేస్తే చాలా బాగా హెల్దీగా వస్తాయండి. ఇవి కూడా ఒక గుప్పెడు వేసుకున్నాను. మనం కొంచెం సెట్ అయిన తర్వాత ఇప్పుడే అంత హెవీ ప్రోటీన్ అంతా ఇచ్చేసామనుకోండి, అది కొంచెం కష్టపడాలి. మన మన ఇంటి దగ్గరకు వచ్చింది కదా, ఇప్పుడే కష్టపెట్టకుండా కొంచెం కొంచెం ఇద్దాంలే హెల్దీగా అనేసి కొంచెం కలుపుకున్నాను. ఆ తర్వాత ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కో వన్ మంత్కో అలా బోన్ మీల్ పైన వేసినా సరే దానికి మంచి హెల్దీగా ఉంటుంది. ఇంకా అందుకని కలుపుకున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ అన్నీ పెట్టేసుకుంటున్నాను. నేను ఒక మన్ తమలపాకు మొక్క కూడా తీసాను కదా, అది కూడా ఈ పాట్లో పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈ ఫోర్ పాట్స్లో అవైతే పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ కలపడానికి మొత్తం ఒకేసారి పెద్ద టబ్బుతో అయితే కొంచెం అంటే కలిపేసుకోవచ్చు. కింద వేసుకుంటే మాది ఫ్లోరు కొంచెం గ్రిల్స్ గ్రిల్స్ అంటే కనిపిస్తుందేమో, దాంట్లోకి మట్టి ఉండిపోతుంది అనమాట. అందుకే ఈ టబ్లో అయితే కొంచెం లేట్ ఎక్కువ పట్టిందనమాట. కొంచెం అంటే వేయడం ఆపడం వేయడం ఆపడం అలా చేయాల్సి వచ్చింది. అందుకని కొంచెం కొంచెంగా వేసుకోవడం కలుపుకొని అలా పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఇంకా ఫస్ట్ అయితే నాటు గులాబీ పెట్టుకున్నాను. నెక్స్ట్ డేకే బ్లూమ్ అయిపోయిందండి. లాస్ట్లో చూపిస్తాను. అది బ్లూమ్ అవుతే ఎంత హ్యాపీగా ఉందో. దాత్విక్ అంటున్నాడు, మమ్మీ మనం సక్సెస్ అయిపోయాం, బాగా బ్లూమ్ అయింది అని చెప్తున్నాడు అనమాట. ఇంకా అలా అయితే ఫస్ట్ పెట్టుకున్నాను.
ఇక్కడ మా హద్విక్ని ఈ తర్వాత అన్నీ పెట్టేటప్పుడు మీకు చూపించాలి, బట్ ఏంటంటే హద్విక్కి మొబైల్ ఇవ్వాల్సి వచ్చింది చూడడం కోసం. ఇక్కడ వచ్చి ఎండలో ఇసుకలో ఆడుతున్నాడు, సో వాడికి ఇచ్చేసాను. ఇంకా ఫైనల్లో అయితే అవి అంటే మొక్కలు, గులాబీ మొక్కలు అవి వరకు పెట్టాను. ఇప్పుడైతే ఇండోర్ ప్లాంట్స్ అయితే పెట్టుకోవాలి. ఇవి కూడా ఇలా పెట్టేసుకున్నాను అనమాట ఇలా డబ్బాల్లో. ఇంకా ఇక్కడ నేను ఒక లెమన్ గ్రాస్ ఒకటి ఉంది, ఒక సీడ్స్ ఉన్నాయి, అవి నేను ఎక్కడ పెట్టాలని చూస్తున్నాను. ఇక్కడ ఇప్పుడు ఒకటి పట్టుకొని చూపించాను కదా, అది మా రిలేటివ్స్ ఇంటి దగ్గర మొన్న వెళ్తే తీసుకొచ్చాను అనమాట ఒక స్టెమ్. నిజంగా చెప్పాలంటే వాళ్ళ ఇంటి పక్కన <laughs> వాళ్ళకి తెలియదు, తెలియకుండా తీసుకొచ్చాను. అంటే చేతులు ఆగవు కదండి, అంత పిచ్చి ఎక్కువైపోయింది. అలా అని నేను అదేమీ చచ్చిపోయేలాగా కాదు, చాలా గుబురుగా వచ్చేసింది అనమాట, ఎంత బాగా వాళ్ళు పట్టించుకున్నట్లుగా. సో అలా అడగకుండానే తీసుకొచ్చాను నిజం చెప్పాలంటే. ఇంకా ఇక్కడైతే అరే అరెలికా పామ్ సీడ్స్ ఈ చిన్న పాట్లో వేస్తున్నాను. ఇది వాటర్ డ్రైనింగ్ కూడా చాలా బాగుంటుంది. అప్పుడు ఇది కొంచెం ఇక్కడ సెట్ అయింది అనుకోండి చిన్న పాట్స్లో, అప్పుడు దాన్ని వేరే పెద్ద కొంచెం మీడియం పాట్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇదైతే మంచిగా వస్తే కనుక ఇంట్లో పెట్టుకోవాలని ఆశ అండి. నా దగ్గర ఉన్న టూ ప్లాంట్స్ కూడా చాలా పెద్ద పెద్దవి అరెలికా పామ్స్. సో అందుకని ఇంకా వీటిని అయితే ఇలా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నా హ్యాండ్ మీదకి ఒకటి హనీ బీ లాంటిది కాదు, అది హనీ బీ అనరండి, అది తేనెటీగ. అసలు నా ఎవ్రీ ప్లాంట్లో ఉంటుందండి, పాట్స్లో ఎవ్రీ పాట్స్లో ఉంటుందండి. అసలు అది మంచా చెడా నాకైతే తెలియట్లేదు. ఎందుకనంటే అసలు హోల్స్ పెట్టేసుకుని లోపలికంటే వెళ్ళిపోతున్నాయి. దానికి రూట్స్కి ఏమైనా అవుతుందా అసలు ఏం అర్థం కావట్లేదు. ఇవి మాత్రం బాగా ఎక్కువ అయిపోయినాయి నా పాట్స్లో. మీకు ఎవరికైనా తెలిస్తే దీని సజెషన్ మంచా చెడా లేకపోతే ఏం చేయాలి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకా ఇక్కడైతే అవి కూడా పెట్టేసుకున్నాను ఇండోర్ ప్లాంట్స్ అవన్నీ పెట్టుకునేటప్పటికి ఈవినింగ్ అయిందండి. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి. హాఫ్ కూడా క్లీన్ చేసేసిన తర్వాత వీడియో షూట్ చేశాను. ఇక్కడ కోకోపీట్ మొత్తం వేసాను కదా, అది మొత్తం అవ్వలేదు, ఇంకా హాఫ్ వస్తూ ఉంది. అది కూడా ఎత్తేసి మొత్తం అంతా క్లీన్ చేసుకుని ఇక్కడ ఒక గ్రిల్ మీద పెట్టుకున్నానండి. ఇవన్నీ చిన్న చిన్న పాట్సే కదా. ఇక్కడ ఇది ఓల్డ్ ఫ్రిడ్జ్లోదనమాట, దాని మీద ఇలా సెట్ చేసుకున్నాను. ఇంకా నాకు ఎంత హ్యాపీగా ఉందో ఇలా సెట్ చేసుకుని చూసుకుంటే చాలా హ్యాపీ వచ్చింది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ నేను వీడియో షూట్ చేశాను. ఇక్కడ ఆ బ్లూమ్ కూడా అయిపోయింది చూసారా, ఆ ఫ్లవర్ నాటు గులాబీ. ఇంకా ఇది కూడా సెట్ అయింది. తమలపాకు కూడా వడిలిపోయినట్లయింది. ఎర్లీ మార్నింగ్ కల్లా మంచిగా సెట్ అయిపోయింది. ఇక్కడైతే డైరెక్ట్ సన్లైట్ రాదండి, షేడ్ ఉంటుంది, దీన్ని మన రూఫ్ కిందే ఉంటుంది. సో అందుకే ఇక్కడ పెట్టుకున్నాను. సెట్ అయిన తర్వాత కొంచెం ఎండలోకి తీసుకెళ్ళొచ్చు కదా అనేసి. ఇక్కడ మాస్టిక్స్ కూడా పెట్టాలి, కొన్ని పడిపోతున్నాయి అన్నమాట. ఆ మాస్టిక్స్ ఎలా ప్రిపేర్ చేస్తానో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీతో. ఇంకా ఇదేనండి ఈరోజు వీడియో. అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.
షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకొక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుంటాను. వరలక్ష్మి వ్రతం ముందల వీడియోతోనే మళ్ళీ వస్తానండి మీ ముందుకి. ఇంకా ఇదేనండి నా ఫైనల్ అవుట్పుట్, నా గార్డెన్ అయితే. నా గార్డెన్ టూర్ కూడా త్వరలోనే చూపిస్తాను. కొన్ని చేంజెస్ అయితే చేయాలి, దానికోసం వెయిట్ చేస్తున్నాను.